నా పేరు Uddandi Edukondalu వెళ్ళండి. నా వయసు వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు. నేను పంచాయతీ సెక్రటరీగా ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాము. ఈ కామెర్ల మందు గురించి పంతొమ్మిది వందల ఇరవై నుంచి మా నాన్నగారు వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా మందు ఇచ్చేవారట, చెప్పేవారు. మేము ఇక్కడ ఈ పంచాయతీ ఇక్కడే వెల్ల గ్రామ పంచాయతీలో ఉద్యోగం చేసేటప్పుడు పంతొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరం ఆ టైప్లో ఇక్కడికి అమెరికా నుంచి డాక్టర్లు వచ్చి క్యాన్సర్ రీసెర్చ్ మీద రీసెర్చ్ చేయడానికి మేనమామలు మేనల్లు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎలా పుడతారో పిల్లలని రీసెర్చ్ క్యాన్సర్ చేస్తుంటే అప్పుడు ఆయన నడుచుకుంటూ వచ్చేవారు. రామచంద్రపురం మున్సిపల్ చైర్మన్ అడ్డూరు పద్మనాభరాజు గారి ఇంట్లో ఉండి వచ్చి మా పంచాయతీ ఆఫీసర్ని ఉద్యోగం చేసేటప్పుడు ఎదురుగా కూర్చొని ఇక్కడ మంచినీళ్ళు తాగి వెళ్ళి ఇంటింటికి తిరిగేవారు. ఇలా తిరుగుతుంటే ఆయనకి కామెర్లు వచ్చినాయి. ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవైలో కామెర్ల మందు అండి ఇది, వెంటనే తగ్గిపోద్దని నేను చెప్తే ఆయన కూడా తెలుగు చెప్పడానికి ఒక ఆయన ఉండేవారు, ఇంగ్లీష్ మాట్లాడేవారు. మా పూర్తిగా అవగాహన లేకపోతే అప్పుడు మున్సిపల్ చైర్మన్ గారు తప్పనిసరిగా వేసుకోండి మందు, ఒకసారి చూడండి అని అంత డాక్టర్ అయ్యండి క్యాన్సర్ రీసెర్చ్ వచ్చి ఒప్పుకోలేదని నేను చెప్తే ఒప్పుకోకపోతే అప్పుడు పద్మనాభరాజు గారు municipal chairman Ramachandrapuram autos company owner గారు ఆయన చెప్తే వేసుకున్నారు. ఆరింట్లో ఉండి వచ్చేవాడు ఆయన. వేసుకుని తగ్గిపోయిన తర్వాత అయ్యి బాబు ఇంత పవర్ ఉందా ఈ మందుకి, ఇలా తగ్గిపోయిందని ఆయన చెప్తుంటే చెప్పిన తర్వాత ఇక్కడ ఉండకూడదు, ఇదే కావాలి మళ్ళీ వస్తాయని వెళ్ళిపోయాడు ఆయన. మొత్తం ఉద్యోగమే మానేసి గవర్నమెంట్ చేసిన అమెరికన్ వెళ్ళిపోయి అక్కడ వాషింగ్టన్ పేపర్ అని ఈయన ఫోటో పట్టుకెళ్ళి ఆ పేపర్లో వేసి మీ తాతయ్య గారి ఫోటో వేసి పేపర్లో వేసామయ్యా కామెర్ల మందుకి ఇలాంటి వైద్యం ఎవరు లేదు, మా ఇంగ్లీష్ మందులు నేను వేసుకోకూడదైనా సరే ఆయన పెద్ద ఆయన చెప్పారు వేసుకున్నాను, వెంటనే తగ్గిపోయిందని అక్కడ వాషింగ్టన్ పేపర్లో వేసారు ఈ కామెర్ల మందు గురించి. అంత చరిత్ర ఉందండి. ఉద్యోగం చేస్తూ అరవై తొమ్మిది నుంచి ఉద్యోగం చేస్తూ రెండు వేల ఏడు వరకు మాకు ఆఫీసర్లు ఈవేళ రెండు వేల ఇరవై ఐదుకి ఆఫీసర్లు అందరూ వస్తానే ఉంటారు. మందు తీసుకుని రెండోసారి ఎవరు రారు, తగ్గిపోయిందంటారు. ఇప్పుడు ఆ డాక్టర్ గారు కాలం చేశాక వారు ఇద్దరు అబ్బాయిలు ఇచ్చేవారు, వారు తర్వాత మరి వారు మనవలు ఇస్తున్నారు. ఇప్పుడు అందరూ అందరూ వెల్ ఎడ్యుకేటెడ్స్ మనవలు అందరూ కూడా ఎవ్వరూ దీని మీద కంప్లైంట్ లేదు, హ్యాపీగా తగ్గిపోతుంది. ఎంత డాక్టర్లకి ఎవరికి అక్కర్లేదు, ఏ విధమైన ఫైనాన్స్ ఆశించరు. మా ఆఫీసర్ గారి భార్యకు వచ్చింది ఒకసారి, నేను తీసుకెళ్ళాను రాజమండ్రి, తీసుకెళ్ళి ఇస్తుంటే ఆయన ఇంత కట్టలు తెచ్చి ఏమన్నా నా భార్యని బతికించారంటే తప్పు నాన్న ఇదిగో తీసుకుంటున్నాను పది రూపాయలు అని తీసుకున్నాడు. మొట్టమొదట పావలాకి ఇచ్చేవారు ఈ ముందు, అలాంటి తర్వాత తర్వాత పది రూపాయలు చేశారు. అది కూడా వాళ్ళ స్వార్థానికి కాదు, పనిచేసే వాళ్ళకి ఇవ్వడానికి ఆ ఆకు ఖర్చు ఇవన్నీ చేయడును. అమెరికన్ డాక్టర్ ఆకు మందు నేను వేసుకోవడం పెట్టండి అని దెబ్బలాడాడు, కుదరదు మీరు వేసుకోవాలని పెద్ద ఆయన చెప్పిన మళ్ళీ వేసుకుని తగ్గిపోయిన తర్వాత ఈయన మహాత్తరు ఈయన పేరు అమెరికన్ పేపర్ వాషింగ్టన్ పేపర్లో వేశారంటే మాకు అంతకంటే ఏం కావాలి గ్రామం. ఈ రోజుకి ఆదివారం మాకు ఇదే పని అండి, వచ్చి ఆఫీసులో మందు ఇచ్చి పంపించడం, హైదరాబాద్ ఉంటే బస్సుకి ఇవ్వడం, మద్రాసు ఉంటే బస్సుకి ఇవ్వడం, వాళ్ళు పంపించి అక్కడ వేసుకుంటున్నారు. ఎంత ఆనందంగా పోతుంది. మా ఊరు పేరు ఈయన వెళ్ళంటే ఎక్కడ వరకు వెళ్దండి, కావుల మంది ఇచ్చి వెళ్ళ అంటారు, మేము వెళ్ళి అంటే అంత అలాంటి పద్ధతి పేరు ఆయనే సృష్టించారండి వెళ్ళకి. మహానీయుడు ఆయన గుండుబోగుల సూర్యరావు గారు. మాకు భిక్ష పెట్టింది కూడా ఆయనే, మాకు ఉద్యోగం ఇచ్చింది ఆయన, అన్నీ ఆయనండి పాపం మా కుటుంబం. అలాగని మేము చెప్పట్లేదు, ఈ మందు యొక్క పవర్ చెప్తున్నాం తమ్ముడు, ఇది అర్థం చేసుకోవాల్సింది.